వర్షం పడితే ఎంత దారుణంగా ఉందంటే ఇంటి లోపలికి కూడా పాములు వస్తున్నాయి. ఓట్లకి మటుకు వస్తున్నారు, అడుగుతూ చేయించుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు అర్థం కావటం లేదు. గత ప్రభుత్వం ఏది చేసింది లేదు, ఈ ప్రభుత్వం మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నాము. అసలు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీకి కనీసం ఒక ఆటో వాళ్ళు రమ్మన్నా కూడా మీ కాలనీకా మేము రామంటున్నారు. ఎవరు మాకు దిక్కు? ఓట్లకు మటుకు వస్తారు, కనీసం చేయడానికి మటుకు ఎవ్వరు రారా? ఇన్నిసార్లు పిలిచినా కూడా రాకుండా ఇలాగే ఉంటారా? ఇదేనా మీ ప్రభుత్వం చేసేది?
నేను ఇక్కడ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా. ఇంట్లో ఏం మార్పు అయితే ఏం లే.
మరి కోటంరెడ్డి గారు అక్కడ ఇక్కడ అన్నీ చూస్తున్నారు, ఇది కూడా కొంచెం చూసి చేస్తారని కోరుకుంటున్నాం.
నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే ఆర్టీసీ కాలనీ మరియు తలపగిరి కాలనీ అనే కాలనీల దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ ప్రదేశం వచ్చేసి మనకి అయ్యప్ప గుడి దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చినట్లయితే రైట్ సైడ్లో ఉంటుంది. ఈ ప్రదేశం ప్రతి ఒక్కసారి కూడా ఏదైతే చిన్నపాటి వర్షం కానివ్వచ్చు, అది అంటే కొద్దిపాటి వర్షం పడినా కానీ రోడ్లు ఇల్లులు కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయే వాతావరణం అయితే ఇక్కడ కలుగజేస్తుంది అనమాట. ఒక్కసారి మీరు ఈ రోడ్లు కానీ చూసారంటే మొత్తం ఫుల్గా వాటర్ అయితే వచ్చేసి, నిన్న కానీ చూసినట్లయితే చెట్లు కూడా దాదాపుగా కొట్టుకొని రోడ్ల మీదకి వచ్చేసి జనాలకు కూడా భయంకరమైన ఇబ్బంది కలిగించే వాతావరణం అయితే కల్పించింది అనమాట. ప్రజెంట్ మీరు చూస్తున్న ఇల్లు అయితే ఆ ఇంట్లో నుంచి ఎవరు బయటికి రాలేరు, లోపలికి పోలేరు అనమాట. ఆ స్థాయిలో వాటర్ అయితే ఫుల్గా ఫ్లోట్ అవుతూ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఈ కాలనీల చుట్టుపక్కల ఎవరైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళు కూడా ఏవైతే ఉద్యోగాలు కానివ్వచ్చు, ఏదైనా నిత్యావసర సరుకులకు కూడా బయటికి రావాలంటే రాలేని పరిస్థితి అనమాట. ఆ స్థాయిలో చిన్నపాటి వర్షం ఏదైతే పడిందో ఆ వర్షానికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న జనాలు అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు నా వెనకాల ఒక్కసారి చూసినట్లయితే వాటర్ ఫాల్స్ని తలపించేలాగా ఇక్కడ వాటర్ అయితే ప్రవహిస్తున్నాయి అనమాట. దీని కారణంగా ఎవరైతే జంతువుల్ని పెంచుకుంటూ ఉంటారో ఆవులు కానివ్వచ్చు, కుక్కలు, ఇవన్నీ వీటికి కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే వాతావరణం అయితే కలుగు చేస్తూ ఉంది. అయితే జనాలను చూసుకున్నట్టయితే కూడా ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఉండి నిత్యావసరం కూడా బయటికి రాలేని పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. సో ప్రజెంట్ మనతో పాటు పబ్లిక్ కూడా ఉన్నారనమాట, వారిని అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే. మేడం మీ పేరు?
నమస్తే అండి, నా పేరు చందన.
మేడం మీరు?
నేను ఈ తల్పగిరి కాలనీలోనే ఉంటున్నాను. గత ముప్పై ఏళ్ళ నుంచి నివసిస్తున్నాను. నేను అడ్వకేట్గా మన డిస్ట్రిక్ట్ కోర్టులో చేస్తున్నాను. మా కాలనీ పరిస్థితి ఎలా ఉందంటే కనీసం ఒక రోడ్లు లేవు. అసలు ఎంత పరిస్థితి, వర్షం పడితే ఎంత దారుణంగా ఉందంటే చిన్న పిల్లలు చిన్న పిల్లలు స్కూల్కి కూడా పోకుండా ఇంట్లో ఉండాల్సి వచ్చిన పరిస్థితిగా ఉంది. ఓట్లకి మటుకు వస్తున్నారు, అడుగుతూ చేయించుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు అర్థం కావటం లేదు.
కనీసం ఇప్పుడైనా ఈ పరిస్థితి మీరు టీవీలలో చూపించి, మేము ఎంత దారుణంగా ఇంటి లోపలికి కూడా పాములు వస్తున్నాయి, చిన్న పిల్లలతో ఉంటున్నాం. కనీసం ఈ రూరల్ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కానీ మా పరిస్థితులు చూసి ఏదైనా కాస్త రోడ్లు అవి ఏర్పాటు చేస్తే మాకు కొంచెం మేలు చేసినట్టుగా మేము భావిస్తాము. గత ప్రభుత్వం ఏది చేసింది లేదు, ఈ ప్రభుత్వం మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నాము.
అంటే
చేస్తారో లేదో అనేది ఇప్పుడు చూడాలి. ఇప్పుడు చాలామంది టీవీ ఛానల్స్ చూపిస్తున్నారు, ఏం రెస్పాండ్ అవుతున్నారో అవుతారో అనేది ఇంకా మేము ఫ్యూచర్లో చూడాలి.
అంటే ఇప్పుడు ఈ కొద్దిపాటి వర్షం ఏదైతే పడిందో దీని కారణంగా ఇది మునిగిపోవడం జరిగిందా, లేకపోతే గతంలో నుంచి కూడా ఇలాగే ఉందా?
కొద్దిపాటి వర్షం ఏంటండి, ఎప్పుడు చిన్న వర్షం పడినా కూడా ఇక్కడ నీళ్లు నిలిచిపోతాయి, పాములంతా వచ్చేస్తున్నాయి. అసలు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీకి కనీసం ఒక ఆటో వాళ్ళు రమ్మన్నా కూడా మీ కాలనీకా మేము రామంటున్నారు. ఎవరైనా పెద్దవాళ్ళు ఇట్లా ఉన్న వాళ్ళంతా ఏమన్నా బాగాలేకుండా వస్తే ఏంటి మా పరిస్థితి? ఎవరు మాకు దిక్కు? ఓట్లకు మటుకు వస్తారు, కనీసం చేయడానికి మటుకు ఎవ్వరు రారా? ఇన్నిసార్లు పిలిచినా కూడా రాకుండా ఇలాగే ఉంటారా? ఇదేనా మీ ప్రభుత్వం చేసేది? ఇప్ మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏవి కూడా ఎక్కువ అడగటం లేదు. కనీసం ఒక వెళ్ళేదానికి రావడానికి ఒక రోడ్డుని ఏర్పాటు చేయమంటున్నాం అంతే మేము. అది కూడా చేయకపోతే ఇంకా మేము ఏం చేయాలి? మీరే ఆలోచించుకోండి.
అంటే నిత్యావసర సరుకులు కానివ్వచ్చు, అంబులెన్స్లు కానీ ఇలాంటివి ఏమైనా రావడానికన్నా దారి ఏమన్నా ఉంటుందా?
ఎక్కడుందండి దా అసలు దారే లేదు అంటే నిత్యావసర సరు ఆ సరుకులకి ఎలా పోవాలి, ఎలా రావాలి? ఈదుకుంటూ పోతున్నాం, ఈదుకుంటూ వస్తున్నాం. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, ఆడవాళ్ళే పోవాల్సి వస్తుంది బయటికి కూడా. ఏం చేయాలి మేము? తప్పదు, చేసుకుంటున్నాం అంతే. మరి కోటంరెడ్డి గారు అక్కడ ఇక్కడ అన్నీ చూస్తున్నారు, ఇది కూడా కొంచెం చూసి చేస్తారని కోరుకుంటున్నాం.
అన్న మీరు చెప్పండి, ఈ కాలనీ పరిస్థితి వర్షాలు పడినప్పుడు ఏ విధంగా ఉంటుందన్న?
మా నేను ఇక్కడ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా. దీంట్లో ఏం మార్పు అయితే ఏం లే. వర్షాకాలం వచ్చినప్పుడు అన్ని ఛానల్స్ వస్తాయి, పాపం మీడియా వాళ్ళు ఏదో న్యూస్ రాస్తారు, హైదరాబాద్ రావడం, ఆ కాలువలు తీయడం పోవడం తప్ప దీనికి సొల్యూషన్ మాత్రం కనుక్కోవట్లా. అంతకుముందు రెవెన్యూ లేఅవుట్ ఉన్నప్పుడు చెరువు కట్టది, చెరువు అది, ఆ చెరువును తీసేసి రెవెన్యూ లేఅవుట్ లేఅవుట్ వేశారు. ఆ నీళ్ళు ఎట్లా పోవాలి? నిన్న అక్కడ కాలువ దిగింది, ఆ వాటరే మెయిన్. ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. చెప్పి చెప్పి మేము రావాలన్నా మాకే అసహ్యంగా ఉంటుంది. నిన్న మేము కార్యక్రమంలో కూర్చున్నాం, జనాభా కూర్చున్నాం, రోడ్డు మీద కూర్చున్నాం, ఏ కూర్చున్నాం, ఏం ఉపయోగము? స్పందనే ఉండదు. ఎందుకంటే మేము రావడం, చూసుకోవడం, కానీ మీడియా వచ్చిన పక్క పోవాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్పింది ఇదే పురాణం, మార్పు అయితే లేదు.
ముప్పై ఏళ్ళ నుంచి
ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇల్లు కట్టి ముప్పై ఏళ్ళు, ఇదే మన ఇల్లు, ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము. ఏం డెవలప్మెంట్ చెప్పండి? డెవలప్మెంట్ ఈ రోడ్డు ఒకటి వేసారు, అది ఏముంది ఇక్కడ? ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. సాకు ఒకటి, ఇక్కడ జనాభా లేరు, ఓట్లు వేసేవాళ్ళు లేరు, అందరూ ఎంప్లాయీస్. ముందర మీరు రోడ్లు కాలువలు వేస్తే ఎవరు ఇల్లు కట్టుకునేవాడు వస్తాడు. మన రోడ్లు కాలువలు వేయకుండా ఉంటే ఎవడు వస్తాడు ఇల్లు కట్టుకుంటాడు? దానివల్ల దీని చెడ్డ రిమార్క్ అయిపోయింది. కాబట్టి శాసనసభ్యులు గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దయ ఉంచి మా కాలనీ మీద దృష్టి పెట్టి చేయాలని కోరుచుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చాలా చోట్ల పనులు చేస్తున్నారు. దయచేసి మా ఇక్కడ ఒక కాలనీ ఉంది, ఇక్కడ మనుషులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బతుకున్నారు అనేది మాత్రం గుర్తించాలని మా ఆవేదన. Thank you.
అయితే జనాలు కూడా ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే ముప్పై సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా వర్షాలు పడితే ఇదే పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. మరొకరు కూడా మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఈ ఆర్టీసీ కాలనీ ఏదైతే ఉందో, ఈ తలపగిరి కాలనీ ఏదైతే ఉందో, వర్షం పడితే ఏ విధంగా ఉంటుంది అన్న ఇక్కడ?
ఫుల్ ఫ్లెడ్జ్గా వాటర్ ఉంటాయి.
బయటికి పోలేని పరిస్థితి.
అసలు మామూలుగా ఏదైనా సరుకులు కానివ్వచ్చు, పెద్దవాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా కూడా అలాంటి వసతులే
ఏం కుదరదు, అవన్నీ ఏం కుదరవు. వాన పడితే ఎక్కడ పోయేదానికి అవకాశాలే ఉండవు అస్సలు.
అస్సలు. అంటే క్లియర్ చేయడానికి కూడా దాదాపు ఎన్ని రోజులు పట్టచ్చు అన్న ఒకసారి క్లోజ్ అయితే?
ఒక వన్ ఒక day one day one day ఖచ్చితంగా ఈవినింగ్ పరిస్థితులు అయితే ఉండవు,
one day ఖచ్చితంగా. అంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితులు ఉండవు. ఒకవేళ ఏమైనా సరుకులు కావాలన్నా ఇలాంటివి
ఇబ్బంది పడాల్సిందే.
అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం ఏమైనా అందుతుందా ఆ టైంలో?
ఏం లేదు అసలు, ఇక్కడ ఎవరు ఏం లేదు.
మీరే ఇబ్బంది పడాలి. అంటే ఇది కాలువలు ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్గా లేకపోవడం వల్ల జరిగిందంటారా?
కాలువలు లేక వాటర్ లేక ఇబ్బంది పడుతున్నాం,
కరెక్ట్గా ఏదైతే వాటర్ పోవడానికి లేక దానివల్ల ఇబ్బంది పడతాం.
కాలువలు లేకనే.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారన్న మీరు?
Fifteen years
Fifteen years. Fifteen years నుంచి మీరు ఉన్నారు. ఈ వర్షం పడినప్పుడే చూస్తున్నారా లేకపోతే గతంలో కూడా ఇలాగే ఉంటుందా దీని పరిస్థితి?
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇంతే ఇది.
ఇదే పరిస్థితి. నమస్తే అన్న, మీ పేరు?
శ్రీనివాసులు.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారన్న ఈ ప్రదేశంలో?
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నా.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారా? అంటే వర్షం పడినప్పుడు ఈ కాలనీలు ఏవైతే ఉన్నాయో ఈ వీటి పరిస్థితి ఎలా ఉంటుందన్న?
ఈడ పరిస్థితి వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి. ఈడ ఇళ్లలో వాళ్ళు బయటికి రారు. ఒక మూడేళ్ల కిందట ఇంతకన్నా ఘోరం ఇదే పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు బోట్లు ఎత్తుకొచ్చారు, ఇళ్లలో వాళ్ళని తీసుకొచ్చారు. పోయి ఈ సంవత్సరం అది కూడా లేదు. నిన్నంతా పరిస్థితి బాగలే. నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా బళ్ళు పోయింది లేదు ఈ పక్క. ఇటు పోయిన బళ్ళు ఇటు రిటర్ను, ఇటు పోయిన బళ్ళు ఆడ కొత్తూరు దగ్గర కటింగు, ఇటు పోతే రెవెన్యూ కాలనీలో పోయేదానికి లేదు. ఎక్కడోళ్ళు అక్కడే. కొంతమంది అయితే భోజనాలు చేయకుండా, ఇప్పుడు నా బోటు వాళ్ళంతా భోజనాలు చేయకుండా ఉన్నాం. ఇప్పుడు పోతున్నాం ఇంట్లో నుంచి బయటికి. అది పరిస్థితి. ఇక్కడ నీళ్లు వస్తే కాలువలు లేవు. కాలువలు అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. దీన్ని
అంటే ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో అవి పోవడానికి కరెక్ట్గా వే లేకపోవడం వల్లేనా?
కాలువలు లేవు. ఏంటంటే ఫ్లాట్ల వాళ్ళు తీసుకున్న వాళ్ళు రాలా, ఉండేవాళ్ళు కొద్దిమంది ఆడ ఈడ రేటు వాల్యుయేషన్ పట్టుకుని అమ్ముకుని పోతున్నారు. కొన్నోళ్ళు కొత్త వాళ్ళు రావడం లేదు, కొని ఆడ పెట్టుకుంటున్నారు. ఉండేవాళ్ళు ఒకటే అరా ఇది ఇది లేని పరిస్థితులు వచ్చి కట్టుకొని ఉన్నవాళ్ళు వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. వీళ్ళని చూస్తే ఇంకో వచ్చేవాళ్ళు కూడా రాలేకపోతున్నారు. సీజన్లో చూసినప్పుడల్లా ఇది పరిస్థితి. ఈడ మెయిన్ డ్రైనేజీ లేదు, ఉండే కాలువలు పూడుకుపోయినాయి, నీళ్లు పోవడం లేదు. ఇది ప్రాబ్లం. ఈ రోడ్డు చూస్తే ఈ ఇంటి దాకా రోడ్డు బాగుంటుంది, ఈడ నుంచి డౌను. ఈ డౌన్లో నీళ్లు ఇటు పొలాల్లో పోయే నీళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చేస్తే రోడ్డు మీద మనుషులు పోలేకపోతున్నారు. ఈడ నుంచి గుర్రం బాబాయ్ కళ్యాణ మండపం దాకా మొత్తం డౌనే. ఆడేమంటే ఎంట్రన్స్లో కట్టెల దొడ్డు ఉంది, వాళ్ళు కాలువ ప్రతిసారి తవ్వుకుంటున్నారు. సరే మేము కాలువ కట్టుకుంటామంటే వద్దని ఎవరో చెప్తున్నారంట అతనికి.
ఓకే.
అందువల్ల అతను పెండింగ్ పెడుతున్నాడు. నీళ్లు పోయేదానికి లేదు, ప్రతిసారి పొక్లెంతులు లోడుకోవాల్సిందే. పోయేటప్పుడు మధ్యాహ్నం దాకా పోతే మధ్యాహ్నం నుంచి మేము ఏమైనా కదిలితే కదులుతాం ఇక్కడ నుంచి. బస్సు కన్వీనియంట్ లేదు.
నిన్న కూడా కమిషనర్ గారు అందరూ వచ్చిపోయారు ఈ పక్క. ఏం చేశారో ఏమో ఎవరికి తెలియదు.
సో చూశారు కదా, ఇక్కడ తలపగిరి కాలనీ ఏదైతే ఉందో, ఆర్టీసీ కాలనీ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ వర్షం మాత్రమే కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వర్షాలు పడ్డాయంటే ఇదే పరిస్థితి ఉంటుంది. నిత్యావసర సరుకులు కానివ్వచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు కానివ్వచ్చు, ఏదైనా హాస్పిటల్ వసతి కానివ్వచ్చు, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడే పరిస్థితే ఉంటుంది. ఇది ఇప్పుడు పరిస్థితి కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారనమాట ఇక్కడ ఎవరైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళు. అయితే ఈ వర్షాలు ఏదైతే ఉన్నాయో పడినప్పుడు వాటర్ ఫ్లోటింగ్ ఏదైతే ఉందో సరైన కాలువలు లేక ఉండే కాలువలు కూడా బూడికిపోయి ఈ పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏదైతే ఫ్లాట్లు ఉన్నాయో వాళ్ళు కూడా ఎవరైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళు కూడా టౌన్లోకి వెళ్ళి ఉండే పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో నేను మీ చందు, nellore నుంచి.